Good afternoon all of you. Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా కదిరి. సో ఇప్పుడు విద్యార్థులకి లేజర్ ట్రీట్మెంట్ చేయించడం జరిగింది హిమాయత్ నగర్. సో మనకి రమేష్ ఐ క్లినిక్లో డాక్టర్ రమేష్ సారు సో వీళ్ళందరికీ లేజర్ ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. సో మనకి ఎంతోమందికి చెప్పాను, యూట్యూబ్లో చెప్పాను, సో ఫేస్బుక్లో కూడా మీకు పెట్టాను. సో లేజర్ అనేది మనకి ఎంతో మందికి మూడు వందల మందికి ఇంతకుముందు చేయించాను. సో ఈరోజు ఎనిమిది మందికి చేయించాను. సో ఈ రోజుతో పాటు మూడు వందల ఎనిమిది మందికి ఇక్కడ లేజర్ ట్రీట్మెంట్ చేయించి కేంద్ర బల- బలగాల్లోకి పంపించడం జరిగింది. సో ఇప్పుడు కూడా ఈ యువతకి ఎనిమిది మందికి లేజర్ చేయించాను. సో తప్పకుండా వీళ్ళు రాబోయే సెలక్షన్స్లో ఎగ్జామ్ పాస్ అయ్యి రన్నింగ్ కొట్టి సో ఏ బ్రోకర్ మీద ఆధారపడకుండా డైరెక్ట్ మెడికల్ ఫిట్ అయ్యి సో వీళ్ళు కూడా కేంద్ర బలగాల్లోకి వెళ్తారు. సో మరింత యువతకి మరీ చెప్తున్నా చూడండి, ఎవరికైతే కన్ను ప్రాబ్లం ఉందో, ఎవరికైతే లాంగ్ సైట్ ప్రాబ్లం ఉందో తప్పకుండా లేజర్ ట్రీట్మెంట్ చేయించుకోండి. మీ భవిష్యత్తుకి బంగారు బాట పరుచుకోండి. సో తప్పకుండా ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ మీకు లేజర్ క్లియర్ అవుతుంది. సో తప్ప మీరు సెలక్షన్స్లో డైరెక్ట్ ఫిట్ అవుతారు. సో మా విద్యార్థులు సో అందరూ సంతోషమేనమ్మా?
Yes sir.
అలా హ్యాపీ కదా?
Yes sir.
So చూడండి, సో తప్పకుండా అందరూ సో సక్సెస్ఫుల్గా సో మెడికల్ అయిపోయింది. సో మామూలు లైట్గా కొద్దిగా మంట అనేది ఉంటుంది, లేజర్ చేయిస్తారు కాబట్టి. సో ఒక ఫిఫ్టీన్ డేస్కి ప్యూర్ క్లారిటీగా విజన్ అనేది తప్పకుండా వస్తుంది. సో మళ్ళీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా మెడికల్ ఫిట్ అవుతారు. వస్తే ఏది ప్రాబ్లం డౌట్ ఉన్నా లాంగ్ సైట్ ప్రా విషయంలో నా నెంబర్ కాల్ చేయండి, nine zero five two double five zero four seven two. జై హింద్, జై భారత్ మాత.
జై జై.